प्राइम टाइम न्यूज के स्वागत है పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవులపై వైసీపీ విష రాజకీయానికి తెరలేపి రాక్షసానందం పొందుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రకు వైసీపీ నేతలు పాల్పడుతున్నారని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజు ఆదేశాల మేరకు టీడీపీ శ్రేణులు మీడియా సమావేశంలో ఫైర్ అయ్యారు ఈ సందర్భంగా శంఖవరం మండల టీడీపీ అధ్యక్షుడు బద్ది రామారావు రాష్ట్ర టిఎన్టీయు ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు మాట్లాడుతూ టీటీడీ గోవులు మరణించాయంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేయడం మండిపడ్డారు వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు ప్రపంచ ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా టిటిడిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు అలజడి సృష్టించేందుకు ప్రశాంతతకు భంగం కలిగించేందుకు టిటిడిపై రోజుకో తప్పుడు ప్రచారం చేస్తున్నారని కోటి మంది దేవతలతో సమానంగా భావించే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తూ టిటిడి ప్రతిష్టకు భంగం కలిగించేందుకు కుట్రలు చేయడం దుర్మార్గం అన్నారు గోశాలలో వంద ఆవులు చనిపోయాయంటూ నేడు భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవం అన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సిబిఎన్ ఆర్మీ అధ్యక్షుడు యాళ జగదీష్ ఏలేశ్వరం మండల పార్టీ అధ్యక్షుడు సూతి అప్పలరాజు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు కొమ్ముల కన్నబాబు ఉత్తర కంచి సర్పంచ్ మంతెన వెంకటరమణ బద్ది వెంకటరమణ బద్ది రామకృష్ణ సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇళ్ల అప్పారావు నాయకులు బొల్లు కొండబాబు మదినే దొరబాబు పోలిశెట్టి శ్రీనివాస్ బొల్లు చిన్నోడు తదితరులు పాల్గొన్నారు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీటీడీ బోర్డు మీద తిరుపతి మాజీ ఎమ్మెల్యే టీటీడీ ఎక్స్ చైర్మన్ వైఎస్ఆర్సిపి నాయకులు భూమా కర్ణాకర్ రెడ్డి ఒక గ్లోబల్ ప్రచారం తప్పుడు ప్రచారాన్ని మేము సచిబ్రాబాగ గారి ఆదేశాలతో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కారణం ఏంటంటే వీళ్ళు గతంలో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పుడు తిరుపతి దేవస్థానాన్ని మీద ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేశారో మన అందరూ చూస్తూ ఉన్నాం అవన్నీ తిరుపతి వెంకన్ పెట్టుకుంటే వాళ్ళ పరిస్థితి ఏమైందో కూడా చూశారు అతను స్వతహాగా అతను క్రిస్టియన్ అది కాక ఈ కూటమి ప్రభుత్వం మీద ఎలాగో అలాగ బురద ఉద్దేశం మీద గోశాల మీద అప్పుడు లేనిపోని గోవులకి ఎలా జరిగింది గోవులు చనిపోతున్నాయి పోస్ట్ మార్టం లేదు వాటికి తిండి లేదు ఇవన్నీ తప్పుడు ప్రచారాలు ఫేక్ ప్రచారాలు చెప్పి ప్రజల్ని కొంచెం తప్పుడు విధానాల్లోకి తప్పుడు ఆలోచనలు ఎట్టి ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలంతా అమాయకులు కాదు ఈ గోశాల నిమిత్తం గోవుల నిమిత్తం తిరుపతి దేవస్థానం నిమిత్తం ఇప్పుడు పరిపాలన ఎలా ఉందో తిరుపతి భక్తులు అందరికీ తెలిసి రామాన్య ప్రజలు అందరికీ తెలిసి గమనిస్తున్నారు మీరు ఈ ఫేక్ ప్రచారాలు మానుకోకపోతే తీవ్రంగా మేము ప్రభుత్వం తీసుకుని చర్యలుగా ఉంటాయి ఈ ప్రజలందరికీ మా కిడ్నాప్ ఏంటంటే ఈ ఫేక్ ప్రచారాలు ఇది తిరుపతి కూటమి ప్రభుత్వం ఇది బురజ్జాలు ఏదో లాగా బురజ్జల్ మళ్ళీ తిరిగి అధికారంలో రావడానికి చేసే ప్రయత్నాలు మాత్రమే ఇది టిటిడి భక్తులు ఎవరు కూడా ఎంకన్ భక్తులు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు తిరుపతి గతంలో వీళ్ళు చేసినవి మన నిత్యాన్నదానం కావచ్చు వెళ్ళి భక్తుల సౌకర్యాలు కావచ్చు ఎంత ఘోరంగా ఎలాగ పెట్టారో ప్రజలందరూ చూస్తామని చూశారు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అందుకనే తిరిగి వీళ్ళకి బుద్ధి చెప్పారు ఇంకా మళ్ళీ తిరుపతి వెంకన్ బాబుని మళ్ళీ తిరుపతిలో వేలు పెడుతున్నారు వేలు పెట్టి దీని దీనికి తగ్గ పనిష్మెంట్ ఖచ్చితంగా అనుభవిస్తారు ఈ టీటీటీ కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోవుల మీద శ్రద్ధ ఏటన్నది మనం మనం చెప్పకలదు ఇప్పటికి పాతిక వేలు ఇరవై ఐదు వేలు గోశాల పెట్టారు ఒక గోశాలకు రెండు లక్షలు పశువులు దాణాక పశువుల దానాక ఇరవై ఐదు వేలు అటు నీళ్లు తాగడానికి తొట్లు తొట్లు కూడా ఇవ్వడం జరిగింది మీరు కూటమి ప్రభుత్వం ఇంత శ్రద్ధ తీసుకుంటే మీరు ఏదోలాగా రాజకీయ దురుద్దేశం తోటిది ఈ చేస్తున్నట్టు కనబడుతుంది తప్పించి దీంట్లో వేరే ఉద్దేశం ఇదంతా ప్రజలు గమనించగలరని మేము విజ్ఞప్తి చేస్తే మరి అక్రమం పచ్చబాలిక ఉత్యబాబు గారు ఆదేశాల మేరకు ఈ పశ్చిమ పెట్టడం జరిగింది మరి కాను ఏంటంటే మరి మాజీ వై వైసీఆర్ వైఎస్ఆర్ దేవస్థానం ప్రెసిడెంట్ కన్నుకుమార్ రెడ్డి మరి పిచ్చెక్కడ మాట్లాడుతున్నాడు ఎప్పుడైనా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు జగన్ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఒక్క గోశాల ఏదైనా కట్టి గో గో గోశాలకి అవ్వడం కానీ లేదా ఇంటి చోట్ల వ్యక్తంగా జరిగిందా ఎక్కడ వాళ్ళు ఉంటే పబ్లిక్గా రమ్మే ఇలా మా నాయకుడు లోకేష్ బాబు గారు చంద్రబాబు గారు కూడా మొన్న అధికారం వచ్చి తొమ్మిది దిల్ అయ్యింది ఈ సుమారు ఇరవై నుంచి పాతి వేలు తొట్టు ఒక్క గోశాలకి రెండు లక్షల రూపాయలు చొప్పుని ఫ్రీగా టెన్ పర్సెంట్ ఇచ్చి ఒక ఎన్నో స్కీములు అమలు చేయడం జరిగింది అలాగే గట్టిన గురించి కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది దీనికి శక్తి కూడా రెండు లక్షల జరుగుతుంది అలాగే తొట్టు కూడా పశువులకు ఏ ఇబ్బంది లేకుండా గ్రామంలో ఎక్కడ నీటి తోట కట్టి పశువులు కూడా పోషమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ప్రజెంట్ ఈ పశువుల మీద ఈ హాసనకాలం మూడేళ్ళు కూడా మా పార్టీ అంతా కష్టపడి పనిచేస్తాం దానికి చెక్కు లేకుండా ఆడి మతి ప్రేమ నుంచి పలవ పోయిందని పిచ్చి పిచ్చి కాకలాస్తావు ఉన్నాడు వాళ్ళు దమ్ముట్టే పబ్లిక్ పెద్ద మంది ఏ చచ్చిపోయావు ఏమి చూయో ఏమి చనిపోలేదు అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి అన్నమాని దాస్తాను కూడా ఆరోగ్యంగా ఉన్నాయి అలాగే తలుపు దాస్తాను కూడా ఆరోగ్యంగా ఉన్నాయి ఏదో కావాలని చెప్తాం తప్ప నువ్వు ఎప్పుడైనా సరే గోవుల గురించి కానీ మంచుల గురించి కానీ ఎక్కడైనా ఒక రూపాయి పనిచేసావా ఈ సంవత్సరంలో తప్పుడు మాటలు ఇలాంటి మాట్లాడితే నువ్వు కూడా తప్పకుండా నువ్వు కూడా మరి కథకట కడతావు అందరూ సందేహం లేదు నువ్వు అన్ని మానుకొని విత్తడే చేసుకో తప్పుడు అది ఒప్పుకుని అంతే తప్ప పిచ్చి పిచ్చి కాక వేయద్దు గవర్నమెంట్ని ఎన్డీఏ గవర్నమెంట్ జనసేన టీడీపీ బీజేపీ కలిపి ఆంధ్రయంలో బ్రహ్మాండంగా కూటమి అందరికీ పశువులకే మనుషులకే అందరికీ కూడా ఈ వేసవి కాలంలో అందరికీ కూడా సోరమని చెప్పి మనుషులతో పాటు పశువులు కోల్చామని చెప్పి ఆదేశాలు ఇచ్చారు మీరంతా కూడా పార్టీ కార్యక్రమం అంతా కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది మరి ఇదే రిపీ రిపీట్ అయితే నీకు తప్పకుండా కథగా తప్పు మేము అందరం కూడా పార్టీ పరంగా ధ్వజమెత్తి రికమెండ్ చేసి సీఎం అయితే చెప్పి నేను ఎక్కడ ఎక్కడ పెట్టాలని పెట్టడం జరుగుతుంది అని చెప్పి నేను తెలియపడుతున్నాను ఇంగ్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి